Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, పావలా కాయిన్ మీ దగ్గరుంటే లక్షాధికారి కావచ్చు. ఎలాగో తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు వెంటనే మీ ఇంట్లో పాత ఇరవై ఐదు పైసా నాణెం కోసం వెతకండి. బదులుగా ఒకటి పాయింట్ ఐదు లక్షలు పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా ఇరవై ఐదు పైసా నాణెం క్లిక్ చేసి ఫోటోను ఇండియా మార్ట్ డాట్ కామ్లో అప్లోడ్ చేయటమే. అక్కడ ప్రజలు వేలంలో పాల్గొంటారు. బిడ్డింగ్లో ఉంచే వ్యక్తి నాణెం తీసుకుంటాడు. డీలర్తో చర్చలు జరపడానికి మీకు అనుమతి ఉంటుంది. మీ ఇరవై ఐదు పైసా నాణెం రంగు వెండిగా ఉండాలి. పాత ఐదు పైసలు, పది పైసా నాణ్యాలను అమ్మటం ద్వారా మీరు మంచి అమౌంట్ సంపాదించొచ్చు. మీరు ఆ నాణ్యాలను ఇండియా మార్ట్ డాట్ కామ్లో అమ్మవచ్చు. ఇండియా మార్ట్ భారతదేశంలో అతిపెద్ద ఈ కామర్స్ మార్కెట్లలో ఒకటి. ఇండియా మార్ట్ పది కోట్లకు పైగా కొనుగోలుదారులు, అరవై లక్షల సరఫరాదారులకు సేవలందిస్తుంది. మీరు చిన్న మ్యానుఫ్యాక్చరర్ అయినా ఆన్లైన్లో వ్యాపారం చేయాలన్నా ఇండియా మార్ట్ డాట్ కామ్ బాగా ఉపయోగపడుతుంది. మీడియా నివేదికల ప్రకారం మాతా వైష్ణోదేవిపై చెక్కబడిన ఐదు, పది రూపాయల నాణ్యాలను మీరు కలిగి ఉంటే వాటిని వేలానికి పెట్టడం ద్వారా లక్షల రూపాయలు సంపాదించొచ్చు. ఈ నాణ్యాలను ప్రభుత్వం రెండు వేల రెండులో జారీ చేసింది. అధిక డిమాండ్ ఉంది. అప్పటి నుంచి హిందువులు మాతా వైష్ణోదేవిని ఎంతో గౌరవించారు. అలాంటి ఒక నాణెం సొంతం చేసుకోవడానికి లక్షలు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బాగా ప్రాచుర్యం పొందిన మరో సిరీస్ సెవెన్ ఎయిట్ సిక్స్. ఈ శ్రేణికి ముస్లింలలో చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్తో ఉన్న కరెన్సీ నోట్లను శుభంగా భావిస్తారు. అందువల్ల మీకు ఈ నాణ్యాలు లేదా నోట్లు ఏమైనా ఉంటే వాటిని ఆన్లైన్ వెబ్సైట్లలో వేలం వేయడం ద్వారా కొంత డబ్బు సంపాదించొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.